హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నా పేరు ఆదిలక్ష్మి, Lakshmi Home channel అండి. ఈరోజు వచ్చేసి బెండకాయ సాంబార్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఇది వచ్చేసి హాఫ్ కేజీ అండి బెండకాయ. బెండకాయలు అయితే ఎక్కువ ఉండాలి, బాగుంటుంది సాంబార్ అయితే కూడా. ఇక్కడైతే కూడా కందిపప్పు బాగా కడిగేసానండి. కడిగేసి దీంట్లోకి వాటర్ పోసాను. తర్వాత వెల్లుల్లి వేసానండి. ఇప్పుడు ఆనియన్ టమాటా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ బెండకాయలు అయితే కూడా ఉప్పు నీళ్ళలో బాగా నానబెట్టానండి. ఒక 15 నిమిషాలు నానబెట్టిననుకో దీంట్లో ఉండేదంతా పోతుంది. చూడండి నీళ్ళు చూడు ఎలా ఉన్నాయో. కాయగూరలు అయితే కూడా నేను అన్నీ ఉప్పు నీళ్ళలోనే కడిగేస్తానండి. ఇక్కడైతే కూడా అన్నం పెట్టేసాను. నేను రైస్ కుక్కర్లో చేయను అన్నం అయితే కూడా స్టీల్ గిన్నెలోనే చేస్తాను. ఉన్నా కానీ రైస్ కుక్కర్ వాడనండి ఎక్కువ. ఒకవేళ ఇంటికి గెస్ట్ జనాలు వస్తేనే వాడుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి చింతపండు అయితే కూడా ఒక పెద్ద నిమ్మకాయ ఉంటుంది కదండి, ఇలాంటి సైజు, ఇలాంటిది అయితే ఇలాంటి సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, అంత చింతపండు వేసాను. ఇక్కడైతే కూడా స్టవ్ మీద పెట్టేసాను. నానబెడితే మేలు అనుకో, నాకు ఎంత టైం లేదు, పిల్లలు స్కూల్ వదులుతారు, పిల్లలు మధ్యాహ్నం వచ్చేసరికి వంట కావాలన్నమాట. అందుకోసం ఉడకబెట్టేస్తున్నాను. ఇక్కడైతే కూడా ఆనియన్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆనియన్ టమాటాలు అన్నీ కట్ చేసి దీంట్లోకి వేసేస్తాను అనమాట. టమాటాలు ఆనియన్ అన్నీ కట్ చేసాను అండి. బెండకాయలు కడిగి ఇక్కడైతే కూడా పెట్టేసాను. కరివేపాకు వేస్తే కూడా పప్పు అయినా కానీ సాంబార్ అయినా కానీ మంచి స్మెల్ వస్తుందండి. నేనైతే కరివేపాకు ఎక్కువ వేస్తాను, నాకు ఇష్టం అనమాట. పొద్దున్నే బ్రష్ చేస్తానంటే కరివేపాకు కూడా తింటానండి నేను. ఆయిల్ వేస్తామండి. ఆయిల్ వేస్తే మెత్తగా కుక్ అవుతుందన్నమాట. కొంచెం పసుపు, మొత్తం అంతా కలిపేస్తామండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేస్తామన్నమాట, పొయ్యి మీద. ఇక్కడైతే చింతపండు అంతా బాగా ఉడికేసిందండి. అన్నం అయితే ఉడుకుతుంది.
కుక్కర్ అనేది స్టవ్ మీద పెట్టేస్తాము. ఈ కుక్కర్ ఎవరికైనా పెట్టినారా ఏమో కానీ వంట అయితే కూడా తొందరగా చేసేసి అయితుందండి. మా చిన్నపిల్లప్పుడైతే మాది పల్లెటూరు అండి. నాకు ఒక 10 ఇయర్స్ వచ్చేంత వరకు మా ఇంట్లో కుండలలోనే అన్నం ఉండేది అనమాట. కట్టెల పొయ్యి మీద ఎంత టైం పట్టేదో, ఒక 1 అవర్ పట్టేది పప్పు అన్నం అయ్యేసరికి అనమాట. ఇదైతే మనం ఎప్పుడు వచ్చిన స్టవ్ మీద కానీ కుక్కర్లో పప్పు కుక్కర్ కానీ రైస్ కుక్కర్ కానీ పదే 10 నిమిషాల్లో వంట అయిపోతుందండి. చెప్పాలంటే అప్పుడు కాలమే మేలు అనమాట. ఇప్పుడు కాలము ఏముంది 10 నిమిషాల్లో వంట చేయొచ్చులే అని ఫోను టీవీ చూసుకుంటా బద్ధకం అయిపోయిందన్నమాట. చెప్పాలంటే అప్పుడు కాలం చాలా మంచిది. బెండకాయలన్నీ కట్ చేసి పెట్టేశానండి. ఇక్కడైతే కూడా బాండీలు పెట్టేసాను. ఇప్పుడు ఆయిల్ వేసేస్తానండి. బెండకాయ అయితే ఇలా ఆయిల్ వేసి ఫ్రై చేయాలండి. కలుపుతూ ఉండాలి, మూత అయితే పెట్టకూడదు. మూత పెడితే కూడా ఇంత బంక బంక అవుతుంది అనమాట. మూత పెట్టుకోకుండా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. బెండకాయ అంతా ఫ్రై అయిపోయిందండి. పప్పు కానీ 3 విజిల్స్ వచ్చింది. ఇంకొక విజిల్ వస్తాను, ఆఫ్ చేస్తాను. స్టవ్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తాను. సాంబార్ అయితే పోపు పెట్టేసానండి. పిల్లలు వచ్చారా అరుస్తూ ఉన్నారు. అందులో కరెంటు కూడా లేకపోయా, చీకటిగా ఉంటుంది కిచెన్లో, అందుకోసం వీడియో అయితే తీయలేకపోయాను. కొత్తిమీర కరివేపాకు అండి. దానికి మన కారం పొడి, ధనియాల పొడి, సాంబార్ పొడి అండి. ఇది ఎంటీఆర్ సాంబార్ పొడి వేసాను. బెండకాయ ఫ్రై చేసుకున్నాం కదా, అది పోపులేకి అయితే కూడా వేసి మొత్తం కలపాలన్నమాట. ఇంగు వేస్తే కూడా సాంబార్ అనేది మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడైతే కూడా సాంబారు సరిపడా ఉప్పు వేస్తాము. ఉప్పు అయితే కూడా వేయలేదండి కొంచెం కానీ. మొత్తం కలిపేస్తాము, మూత పెట్టేస్తామండి.
ఒక 5 నిమిషాల్లో ఉడికిపోతుంది. పిల్లలు అయితే భోజనానికి వచ్చేసారనమాట. స్కూల్ దగ్గరే అండి, అందుకే క్యారీ అయితే కట్టి అన్నాను. పిల్లలు అయితే ఇంటికే వస్తారు, భోజనం చేసుకొని మళ్ళీ 1:10 వెళ్తారనమాట. సాంబార్ ఉడికిన తర్వాత చూస్తామండి. సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలకు పెట్టేస్తాము. ఇంటికి అయితే ఏమన్నా నెయ్యి వేస్తామండి, టేస్ట్ బాగుంటుంది. వేడి వేడి అన్నము, వేడి వేడి బెండకాయ సాంబార్ అండి. పిల్లలకైతే పెట్టేస్తాను. ఓకేనా అండి, బాయ్ బాయ్. మా వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి friends. Bye bye, thank you so much అండి.